bhagavadgita అధ్యాయము 7, gnana vignana yogam. కర్మ ఫలితాలపై ఆసక్తిని పెంచుకోకు అని పేర్కొన్న bhagavadgita ఈ అధ్యాయములో పరమాత్మపై పరిపూర్ణ ఆసక్తిని పెంచుకోవటానికి కావలసిన జ్ఞానాన్ని పేర్కొంటుంది. పరబ్రహ్మ అధిభూతము, భౌతిక ప్రాకృతిక శక్తికి పరమాత్మ, అధిదైవము దేవతలకు పరమాత్మ, అధియజ్ఞము కర్మలకు పరమాత్మ. పరమాత్మ అనగా భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశము, బుద్ధి, అహంకారము, మనసుతో కలిసిన భౌతిక ప్రాకృతిక శక్తి, జగత్తుకు మూలమైన మహోన్నత జీవశక్తి, సృష్టి లయలకు మూలాధారము, భూత భవిష్యత్ వర్తమాన కాలములు. పరమాత్మ అనగా సూర్యచంద్రుల తేజస్సు, భూమి వాసన, నీటి రుచి, అంతరిక్ష ధ్వని, ఓంకారము. పరమాత్మ అనగా జీవరాశుల జీవశక్తి, జీవరాశుల బీజము, తేజస్సు, మేధస్సు, సామర్థ్యము, బలము, శాస్త్రబద్ధ శారీరక వాంఛ, ఫలాపేక్ష ఆశించి చేసే దేవతార్చన. ఆశ్రయించు పరబ్రహ్మను అధిగమించేందుకు త్రిగుణముల మాయను దాటేందుకు ఇచ్ఛా ద్వేషములనే ద్వంద్వములను నమ్మకముతో పరబ్రహ్మను ఆశ్రయించు. ఈ అధ్యాయములోని 1వ శ్లోకము. మయ్యాసక్త మనః పార్థ యోగయుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తశృణు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా అంటాడు, నాయందు మనసును ఎలా నిలపాలో, భక్తి యోగము ద్వారా ఎలా నన్ను ఆశ్రయించాలో, సందేహము లేకుండా నా గురించి సంపూర్ణంగా ఎలా తెలుసుకోవాలో చెబుతాను విను. ఓం.